ఇప్పుడు మెట్ గాలా అంటే బేసిక్గా ఒక చారిటీ ఫ్యాషన్ బాల్ అనమాట. దీంట్లో ఒక కాస్ట్యూమ్ ఇన్స్టిట్యూట్ ఏదైతే మన మెట్ మ్యూజియంలో ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేసే పార్ట్, దాంట్లో వాళ్ళు యాక్సెసరీస్ ఇంకా క్లోత్స్ ఇవన్నీ డిస్ప్లే చేస్తారు. సో ఈ డిస్ప్లే మొత్తం ఒక థీమ్ బట్టి ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తారు అనమాట. సో ఈ ఎగ్జిబిషన్ని ఫండ్ చేయడం కోసం ఈ మెట్ బాల్ అనేది ఒకటి మెట్ అథారిటీస్ ఇంకా వోగ్ ఆర్గనైజేషన్, వోగ్ అంటే మన ఒక ఫ్యాషన్ మ్యాగజైన్ ఆర్గనైజేషన్, వీళ్ళు కలిసి కండక్ట్ చేస్తారు. So the first Monday of May is the date of the Met Ball అనమాట. So every year first Monday of May, అది ఏ డేట్ రోజైనా వీళ్ళు ఒక రెడ్ కార్పెట్ ఈవెంట్ కండక్ట్ చేసి సెలబ్రిటీస్ని, డిజైనర్స్ని, బిలియనర్స్ని, ఆంటర్ప్రినర్స్ని, ఫిలాంథ్రఫిస్ట్ని ఇన్వైట్ చేసి they raise money for the gala. So ఇప్పుడు మనీ ఎట్లా రేజ్ చేస్తారంటే, ఇప్పుడు ఒక డిజైనర్ వాళ్ళ క్రియేషన్ని డిస్ప్లే చేసుకోవడానికి ఒక సెలబ్రిటీని ఇన్వైట్ చేయాలన్నమాట. సో ఈ టికెట్ కొనడానికి, బాల్లో వాళ్ళ సెలబ్రిటీని ఇన్వైట్ చేపించడానికి they have to pay money to the Met authorities and the Vogue authorities. ఇంకా ఆ టికెట్ ప్రైస్ రేంజ్ ఏమో ఒక 30,000, 50,000 US dollars నుంచి ఒక టేబులే కొనాలి మొత్తం అంటే ఒక గ్రూప్ ఆఫ్ సెలబ్రిటీస్కి, then it can go up to $500,000 US. So ఇప్పుడు ఒక డిజైనర్ ఒక సెలబ్రిటీ కోసం ఈ టికెట్ కొని వాళ్ళ అవుట్ఫిట్ని ఆ రెడ్ కార్పెట్ పైన వాళ్ళతోటి వాక్ చేపించి, వాళ్ళ యాక్సెసరీస్ని అన్నీ లైక్ అడ్వర్టైజ్ చేపిస్తే ఆ డిజైనర్కి కూడా అడ్వర్టైజేషన్ ఇంకా మానిటైజేషన్ వచ్చేస్తుంది, and the Met will also get the money from them, so they can fund, వాళ్ళు మళ్ళీ వాళ్ళ మ్యూజియంని ఫండ్ చేసేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక డిజైనరే అవసరం లేదు టికెట్ కొనడానికి. It can also be businessman or philanthropist, వాళ్ళైనా మనీ పెట్టి కొనవచ్చు. కానీ అగైన్ ఇక్కడ క్యాచ్ 22 సిచ్యువేషన్ ఏంటంటే, ఆనా వింటోర్ ఇంకా వోగ్ అథారిటీస్ వాళ్ళు అప్రూవ్ చేయాలన్నమాట. లైక్ they basically వాళ్ళు అక్కడ కూర్చొని డిసైడ్ చేస్తారు, is this person and like worthy of being in that Met Ball. Basically, yeah, that's about it. And year మన ఇండియన్స్ కూడా చాలా నంబర్స్లో షో అప్ అయ్యారు ఇక్కడ. సో మన షారుఖ్ ఖాన్, ప్రియాంక చోప్రా, ఇంకా మోనా పటేల్, ఇంకా మన నతాషా పూనావాలా, ఈషా అంబానీ, సవ్యసాచి, మనీష్ మల్హోత్రా, కియారా అద్వానీ, ఇంకా దియా మెహతా, శ్లోక అంబానీ వాళ్ళ సిస్టర్, వీళ్ళందరూ కూడా ఇన్వైట్ అయ్యారు. ఇంకా వాళ్ళు అక్కడ వాక్ చేసి మన ఇండియన్స్ని చాలా ప్రౌడ్ ఫీల్ చేయించారు.